newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండలం గోనభద్ర గ్రామంలో మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో గూనభద్ర గ్రామస్తులు వైసీపీ నుండి టీడీపీలోకి చేరిక. నిత్యం ప్రజా సేవ చేసే నాయకుడు ఎన్జీఆర్. భావితరాల భవిష్యత్తు బాగుపడాలంటే ఎన్జీఆర్ లాంటి నాయకులు రావాలి అంటున్న మామిడి గోవిందరావు అభిమానులు. సామాన్యుడు శాసనసభ్యుడు అయితేనే నియోజకవర్గం అభివృద్ధి.
ఇక్కడ రాజకీయం చేస్తే నువ్వు చేసిన అవినీతి బాగోతాలన్నీ బయట పడిపోతున్న భయంతో. అది నిజమా నిజం కాదా మీరే చెప్పండి. నేను రాకూడదు, వాళ్ళ రాజకీయానికి శూన్యం పడిపోద్ది, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు శూన్యం పడిపోద్ది. నా లాంటి వ్యక్తి గారు రాజకీయాల్లోకి వస్తే ఆయనకున్న సంపద, నాకు వచ్చిన సంపద, నాకు వచ్చిన ఆస్తులు, నాకు వచ్చిన ఇన్కమ్ అంతా పెద్ద పేద ప్రజలకే పనిచేస్తారు. మనం ఇక్కడ ఈ నియోజకవర్గంలో రాజకీయం చేయలేము, ఇలాంటి వ్యక్తి రాకూడదని లేని పనులు కుట్రలు పన్ని నన్ను ఎక్కడ కాదు ఎక్కడికైనా ఎలాగంటే నానా ఇబ్బందులు పెడుతూ, నా వెనక తిరుగుతున్న వాళ్ళని నానా టార్చర్ పెడుతూ ఈ రోజు చేస్తున్నారు ఈ రోజు ఈ నాయకులు. నేను ఒకటే చెప్తున్నా, నా వెనక ప్రజలు ఉన్నారు, రౌడీ వాళ్ళు లేరు. ప్రేమ పెంచే ప్రజలు నా వెనకాల ఉన్నారు, దోచుకున్న ప్రజలు నా దగ్గర లేరు. వాళ్ళ ఇంటికంటే కూర్చుని పెట్టి ఒక మజ్జిగ ఒక గంజి పెట్టే అభిమానంగా పెట్టే ప్రజలు ఉన్నారు. కానీ పంచబద్ధ పరిమాణాలు పెట్టి విషం పెట్టే నాయకులు మా వెనకాల లేరు. అంతే కదా? అంతే కదా? మార్పు కోసం ప్రయత్నం చేద్దాం. ఒక పేదవాడు అవ్వకూడదా ఎమ్మెల్యే?